రక్తంలో షుగర్ స్థాయిలు పెరగటం ఎంత ప్రమాదకరమో అలాగే షుగర్ లెవెల్స్ తగ్గటం కూడా అంతే ప్రమాదకరం. మన శరీరంలో చక్కెర స్థాయిలు ఉండవలసిన వాటికంటే తక్కువగా ఉంటే దానిని ఏమాత్రం తేలిగ్గా తీసుకోకూడదు. ఇలా రక్తంలో చక్కెర స్థాయిలు తక్కువగా ఉండటాన్ని హైపోగ్లైసీమియాగా పిలుస్తూ ఉంటారు. ఈ సమస్యలో తలనొప్పిగా అనిపించటం, తల తిరుగుతున్నట్లుగా అనిపించటం, కళ్ళు తిరుగుతున్నట్లుగా అనిపించటం, అకస్మాత్తుగా అధిక చెమట పట్టటం, అలాగే హృదయ స్పందన పెరగటం, ఆందోళనగా అనిపిస్తూ ఉండటం, భయముగా ఉన్నట్టుగా అనిపించటం, కంగారుగా ఉన్నటువంటి అని అనిపించటం, అటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. మరి చాలా సందర్భాల్లో ఇటువంటి లక్షణాలు తక్కువ చక్కెర స్థాయి కారణంగా వస్తాయని కూడా చాలామందికి తెలియదు. షుగర్ వ్యాధిగ్రస్తుల్లో ఈ హైపోగ్లైసీమియా సమస్య కనిపిస్తోంది అని చెప్పి తెలుస్తోంది. షుగర్ పేషెంట్లలో మందులు సరిగ్గా సమయానికి తీసుకోని వాళ్ళు, అలాగే సరైనటువంటి ఆహారపు అలవాట్లు లేనటువంటి వాళ్ళు, జీవనశైలి సరిగా లేనటువంటి వాళ్ళలో ఈ సమస్య ఉత్పన్నమవుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే కొంత కొంతమందికి షుగర్ లేనప్పటికీ కూడా ఈ సమస్య రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. దీన్నే నాన్ డయాబెటిక్ హైపోగ్లైసీమియా అంటారు అని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. శరీరంలో చక్కెర స్థాయి తగ్గడానికి చాలా కారణాలు ఉన్నాయని చెప్పి తెలుస్తోంది. ఆలస్యంగా తినటం, సమయానికి ఆహారం తీసుకోకపోవటం, ఆహారంలో కార్బోహైడ్రేట్ తక్కువగా ఉండటం, కొన్ని కొన్నిసార్లు ఉపవాసాలు లాంటివి చేయటం వల్ల కూడా దీనికి ప్రధాన కారణాలుగా అని తెలుస్తోంది. మరి ఈ సమస్య ఎదురవ్వకుండా ఉండాలి అంటే సమయానికి భోజనం చేయాలి, అలాగే కార్బోహైడ్రేట్ శరీరానికి సరిపడా అందేలా చూసుకోవాలని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గితే అనేక దుష్పరిమాణాలు కలుగుతూ ఉంటాయి. అకస్మాత్తుగా శరీరంలో బలహీనతగా ఉండవచ్చు, అలాగే గుండె కొట్టుకునే వేగం పెరగవచ్చు, చెమటలు పట్టవచ్చు, నీరసంగా అనిపించవచ్చు. కాబట్టి ఈ సమస్య ఎవరికైనా ఎదురైనట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి.